ఏం కాదు.
జన్ను వంశ వెల్ఫేర్ సొసైటీ ఇంటర్నేషనల్ కమిటీలో అడ్వైజర్గా jannu anil Kumar గారిని వారిని నియమిస్తూ ఈరోజు జన్ను వంశ వెల్ఫేర్ సొసైటీ కార్యాచరణ కమిటీలోనికి వారిని ప్రేమతో ఆహ్వానించి వారికి నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది.
Thank you, thank you దాదా.
నిల్బాడి, నిల్బాడి.
వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. జన్ను వెల్ఫేర్ సొసైటీ కమిటీని ప్రభా మీరు ఆశీర్వదించిన విధాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
అవును ప్రభు.
ఫౌండర్ అలెగ్జాండర్ బాబాయిని ప్రభా మీరు కాపాడండి, దీవించి రక్షించండి. పిన్నిని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. ఇచ్చిన కుమారులను, కుమార్తెలను, అల్లులను, కోడళ్ళను, ఇచ్చిన మనవల మనవరాలందరినీ నీ చల్లని రెక్కల కింద కాచి కాపాడి నీ దూతల కావలుంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం.
అవును.
ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చి ఆయుష్ను పొడిగించి కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఇటు మా జన్ను వంశమును ప్రభా తండ్రి దినదినం వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం.
ఆమేన్.
ప్రభువానికి స్తోత్రం నాయన. పైడిపల్లి నుండి, మరి దేశపేట నుండి, పోచన్న నుండి మమ్మల్ని అందరినీ కూడా సమకూర్చి ప్రభా జన్ను వంశం వెల్ఫేర్ సొసైటీలో ప్రభా తండ్రి మరి తమ్ముడు jannu anil Kumar గారిని ప్రభా అడ్వైజర్గా మీరు నిలబెట్టినందుకు మిమ్మల్ని మేము స్తుతిస్తున్నాం.
స్తోత్రం.
రాబోయే దినాలలో గొప్ప నాయకులుగా
అవును.
అవును,
తండ్రి మీరు నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం. ఎమ్మెల్యేగా ప్రభా తండ్రి మేము చూడాలి ప్రభా, సాయం
అవును తండ్రి. ఆమేన్.
ఆమేన్.
చేయమని
జీసస్
అవును తండ్రి.
ప్రార్థిస్తున్నాం.
సహాయం చేయి.
అవును.
తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన.
దీవెనలు
నీ దీవెన ఆశీర్వాదములు వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము.
స్తోత్రం.
వంశంలో కూడా, జన్ను వంశంలో కూడా గొప్ప నాయకులుగా తండ్రి ఫౌండర్గా ముందుకు నడిచే కృపను దయచేయమని తండ్రి ఇట్టి కార్యక్రమానికి బిషప్ ఇర్మియా గారిని, రెవరెండ్ డాక్టర్ యేసుపాదమన్నను తండ్రి మరి బ్యాప్టిస్ట్ చర్చి దేశాయిపేట్ సెక్రటరీగా ప్రభా తండ్రి సొలొమోన్ అన్నను మమ్మల్ని అందరినీ కూడా మీరు సమకూర్చి నడిపించిన విధాన్ని బట్టి మిమ్మల్ని మేము స్తుతిస్తున్నాం.
దయచేయి. స్తోత్రం.
వీడియో తీస్తున్నటువంటి తమ్ముని కూడా మీరు దీవించండి. చేరొచ్చిన మమ్మల్ని అందరినీ కూడా మీరు అభిషేకించండి. ప్రత్యేకంగా అనిల్ కుమార్ పైన నీ అభిషేకం ఉంచి కాపాడి దీవించి రక్షించుమని, రాబోయే దినాల గొప్ప నాయకుడుగా ప్రభా వారిని కాపాడమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.
అవును తండ్రి. ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు రక్షకుడైన యేసు క్రీస్తు దివ్యమైన కృప, పరిశుద్ధ ఆత్మ దేవుని బలమైన ఆత్మ సన్నిధి, దేవుడు సిద్ధపరిచిన ప్రతి మేలు దీవెన ఆశీర్వాదం జన్ను వంశ వెల్ఫేర్ సొసైటీ అంతటిపైన, కుటుంబం అంతటిపైన, ఈరోజు నోటిఫికేషన్ తీసుకున్న దీన దాసులు మరి jannu anil Kumar గారు, మరి కార్పొరేటర్ గారి కుటుంబం పైన, వారికి ఇచ్చిన కుమారుల పైన, వ్యవస్థాపక అధ్యక్షులు jannu Alexander గారి పైన, టీం అంతటి పైన, మా కుటుంబం అంతటి పైన, సర్వలోక పరిశుద్ధులందరి మీద దేవుని కృప నిత్యము తోడుగా ఉండి దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్. ఆమేన్.